హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఏం లేదండి, ఈరోజు నేను ఊరి నుంచి నిన్న వచ్చానన్నమాట. చూడండి, మా వారు ఇంట్లో ఉన్నారు. ఒకటిన్నర రోజే నేను ఊరు వెళ్ళింది. కానీ వర్షం పడినట్టే ఉంటుంది కానీ పడడం లేదు ఇక్కడ. అంటే నేను ఊర్లో ఉన్నప్పుడు, తిరుపతిలోనే ఉన్నప్పుడు వర్షం అయితే పడింది. నేను ఊరు వెళ్ళాక వర్షం పడినట్లేదు. చెట్లు చూడండి ఒకసారి ఎట్లా అయిపోయినాయో. మా వారు దానికి తగినట్టు నీళ్ళు కూడా పోయలేదండి, ఎండిపోయినండే అట్లే మొత్తం. ఈ చెట్టు చూడండి ఎట్ట అయిపోయిందో, బిల్వ చెట్టు ఎంత పచ్చగా ఉన్నిందో ఆ మధ్యలో అయితే. ఇది వచ్చి సెంటు జాజుల చెట్టు అనమాట. బాగునింది, చాలా బాగునింది పచ్చగా. ఇది తులసి చెట్టు ఎట్లా ఎండిపోయినాయో చూడండి, నీళ్ళు అస్సలు పోయకుండా గమ్మునైపోయారు. ఇంకా నేను అరిస్తే అరిచారంటారు. ఈ చెట్టు కూడా చూడండి, పసుపు పూల చెట్టు, గంట పువ్వులాగా ఉంటాయి కదా ఆ తీగ అనమాట ఇది. చూడండి, నాకు మనసే ఆరలేదు, కోపం అయితే వచ్చేసింది, బాగా తిడ్దామా అన్నట్టు. ఏం చేయలేం కదా అని గమ్మునైపోయాను. చూడండి ఒకసారి చెట్లు అయితే నీళ్లు లేవు అసలు, పొయ్యరు, ఒక జగ్గు నీళ్ళు కూడా పోయరనమాట. ఏమంటే నా పని నాది, నీ పని నువ్వు చూసుకో, ఎవరు తెచ్చిపెట్టమన్నారు ఈ చెట్లంతాను అంటారు, అరుస్తారు. ఏం చేస్తుంది, నాకా మనసు ఉండదు. పచ్చగా ఉండాలి, పచ్చగా మనం పూలు కాయ కాయకపోయినా కూడా మనం ఆ పచ్చదనం చూస్తూ ఉండాలి తెల్లారితో అన్నట్టే ఉంటుంది నాకు. ఆయనకు ఇష్టమే, కానీ నీళ్లు పోసే టైం అయితే దొరకలేదన్నమాట ఆయనకి. ఒక్కసారి చూడండి, తీగంతా బాగునింది, ఏం తీగని తెలియట్లా నాకు. ఈ తీగ కాయ చూసేదాకా నేను చూపించకూడదు అనుకున్నా, ఇది ఏం కాయ చూద్దామని. ఒకసారి అయితే కాయ చూపిస్తాను, ఏం కాయ అని మీరే కామెంట్ చేయండి, నాకు తెలియట్లేదు ఏం కాయ అనేది. సరే, పచ్చగా బాగా పచ్చగా తీగ ఉంది అనేసి ఏం చేశాను, బాగా ఇట్లా అల్లిచ్చాను. ఊరు నుంచి వచ్చే లోపల బాగా ఎండబెట్టి పెట్టేశారనమాట. అరిస్తే నాకు తెలియదు, నువ్వే వచ్చి వాటర్ పోసుకో అని చెప్పి అరుస్తారనమాట. ఈ చెట్టు ఏదో చచ్చిపోయి ఉండాది ఒక రోజుకే. ఇది చూడండి రోజా చెట్టు, మందార చెట్టు పసుపు పసుపు ఆకులు వచ్చేసాయి ఒకటిన్నర రోజుకే. ఈ రోజా చెట్టు ఏమో ఒక్కరవ చిగురిచ్చింది, నీళ్ళు అయితే లేవు. ఇంక ఈ రోజన్నా తొందరగా పోయాల్సిందే నీళ్ళు. ఫోర్కంతన్నా పోసేద్దాం అనుకుంటే ఎండలో పోయకూడదు అంటారు కదా, ఎండిపోయింది అస్సలు. నా మనసే ఆరలేదు, నాకు కోపం వస్తూ ఉంది చెప్పు చూస్తుంటే. ఈ చెట్లు చిగురిస్తూ ఉంది ఇప్పుడిప్పుడే, కనీసం నీళ్ళు పోస్తే బాగుండేది. నేను ఇక్కడ ఉన్నప్పుడైతే ప్రతిరోజు రోజు మార్చి రోజు పోసేదాన్నండి వాటరు. ఒక్కరోజు అట్లా బయట వెళ్ళామంటే ఈ మగవాళ్ళు అస్సలు చేయరండి పని బాబు. మీ ఇంట్లో కూడా అంతేనా? కామెంట్ చేయండి. ఈ మందార చెట్టు రెడ్ కలర్ అనమాట, మొగ్గలంతా వేసింది, అస్సలు నీళ్ళు లేవు. ఇదేంది జిల్లోడి చెట్టు వచ్చింది, జిల్లేడు చెట్టు అవసరమా ఇప్పుడు ఇంట్లో? చిన్న చెట్లకే ఇది లేదంటే ఇక్కడ స్థలము జిల్లేడు చెట్టే వస్తూ ఉంది, పెద్ద మాను బకెట్లో. ఇవన్నీ తీయాలి, మళ్ళీ పెరికేస్తా. ఇవి రోజా చెట్లు అనమాట.
ఆ రోజా చెట్టు ఇప్పుడు ఇప్పుడే చిగురిస్తుంది, కనీసం నీళ్లు పోయలేదు. ఇది చూడండి ఎట్ట వాడబెట్టి పెట్టేసి ఉన్నారు. ఒక్క రోజుకి ఇట్ అయిపోతుందా అనిపించేసింది నాకు, చాలా బాధ అయిపోయింది ఇవన్నీ చూస్తుంటే. ఇది ఒక్కటేదో అలా బాగుంది అంతే, ఇదేం పేరో నాకు తెలియదు. ఈ చెట్టు చూడండి ఎట్లుందో, మొత్తం ఎండబెట్టేసిండారు చెట్లని. ఇది ఒకటి శంక్ పొడుగ్గా పింక్ కలర్లో తీగ అనమాట. పూలు ఇట్లా పోతా ఉన్నింది, బాగా పచ్చగా ఉన్నింది, ఇప్పుడు వాడిపోయింది. ఇవన్నీ చూస్తుంటే వెంటనే ఇప్పుడే పోసేద్దామా అని ఉంది నీళ్ళు. ఇప్పుడైతే టైం కరెక్ట్గా ఒకటిన్నర, ఎండకు అట్లా పోయకూడదు అంటారు. చూడండి ఎలా ఉందో. ఇది వచ్చి దానిమ్మ చెట్టు. అదే మాన్లు అయితే వచ్చేస్తున్నాయి బకెట్లో, చిట్టి చిట్టి రోజాలు అయితే రావట్లేదు. నా ఉయ్యాల చివరికి ఇక్కడ తగులుకుని ఉన్నదన్నమాట. ఏం చేసేది, ఇంట్లో స్థలము సరిపోలేదు. బాగుండాది అని అంటే ఇదేమంటారు, వాము చెట్టు మాత్రం బాగుంది. ఇంకా రోజా చెట్టు ఎండిపోయింది, వంకాయ చెట్టు, ఇవి వెయ్యి వరహాల చెట్టు అన్ని వంద వరహాలు అనుకుంటా. ఇదేదో మందారం చెట్లు అండి, సన్న గిర్రలదనమాట. ఇదేదో పచ్చగా ఉంది, పక్కన నీడకల్లా ఉండి మల్లి చెట్టు ఇది. ఈ విధంగా చూడండి సన్నజాజి చెట్టు. ఇదే రెండు ఈ పక్కన ఉన్నవి ఏదో కొంచెం అట్లున్నాయి. ఇవి చూడండి ఇంకైతే ఎన్ని చెట్టు నేను లేకపోతే ఎన్ని పూలు కాసున్నాయో. పింకు, ఎల్లో, ఆరెంజ్ అనమాట. చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను లేనిది చూసుకొని ఎంత బాగా కాసాయో చూడండి. ఈ బుజ్జిముండలు పూలు నేనుంటే వీడియోలో పెడతాను కదా, ఎంత బాగా నేను ఉన్నప్పుడు కాయకుండా లేనప్పుడు కాసాయి. ఈ టెట్టిల్ వైను అన్నీ పచ్చగా అంతా వాడిపోయాయి నీళ్లు పోసి పోయకుండా. సాయంత్రం ఖచ్చితంగా పోసి చూపిస్తానండి మీకు. చెట్లకి పచ్చగా ఉంటుంది ఇక్కడ చెట్లు, ఇవి చాలా బాగుండేటివి. ఇక్కడైతే ఇంకా సాయంత్రం అయితే టీ కాఫీ తాగుదామని ఇటు సెట్ చేసుకున్నామండి. ఉయ్యాల పైన పెట్టుకున్నాము. ఈ విధంగా ఇట్లుంటుంది మా పరిస్థితి. నేను లేకపోతే, మనిషి లేకపోతే మా వారు చేసే పని ఇదన్నమాట. నీళ్ళే పోయరు చెట్లకి. మీ ఇంట్లో కూడా అంతేనా? కామెంట్ చేయండి. బాయ్ అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.